పోనీయమ్మా. అంటే చాలా మంది ఎదురు నడుస్తున్నారు అభ్యర్థులకు ఎదుర. దయచేసి అభ్యర్థులు వెనక నడవలసిందిగా కోరుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. సతీష్, నువ్వు కూడా వెనక్కి వెళ్ళాలి. వేరే ఎదురుకొచ్చే అసెంబ్లీ అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసు గారు మీ ఓట్ల కొరకు మీ వద్దకు ఇచ్చేస్తున్నారు. కమలానికి వేసి అఖండ విజయం చేకూర్చాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
వాళ్ళ మేనిఫెస్టో
రఘు, మీరు పార్లమెంట్ అభ్యర్థి అయిన అన్న నందమూరి తారక రామారావు గారు, గారాల పట్టి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసు గారు మీ వద్దకు మీ ఓట్లు వారికి అఖండ విజయాన్ని చేకూర్చాలని వ్యాపారస్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం. నాకు వినపడడం లేదు. ఇలా వేరే కూర్చున్నారు, మీరు వేరే ఎదురు కూర్చున్నారు లేకపోతే.
వాళ్ళు మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ఏదైతే ఉందో పార్టీ వాళ్ళు మేనిఫెస్టో విడుదల చేశారు. వారు మేనిఫెస్టో విడుదల చేయక ముందు ఇంతకు ముందు మేనిఫెస్టోలో ఏవైతే వాగ్దానాలు చేశారో వారు ఏ మేరకు నెరవేర్చారు అని ప్రజలకి వారు సమాధానం చెప్పాలి. పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు తొంభై ఐదు శాతం తొంభై తొమ్మిది శాతం మేము చేశామని చెప్పి చెప్తున్నారు. కానీ ఇవాళ కనుక మనం చూసినట్లయితే ఇళ్ళు ఏవైతే వాగ్దానం చేశారో పేదలకి, ఇంతకు ముందు నిర్మాణం జరిగినటువంటి మూడున్నర లక్షల ఇళ్ళు కూడా సరిగ్గా పేదలకు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. ఇది సంపూర్ణంగా కేంద్రం కేంద్ర సహకారంతో ఇక్కడ ఇళ్ల నిర్మాణం జరిగింది. కనుక ఆయన చేసింది ఏమిటి? అదేవిధంగా వారు ఏమన్నారు, రైతు భరోసా కింద ఇంతకుముందు మేము పదమూడున్నర వేలు ప్రతి ఎకరానికి ఇస్తానన్నారు. కానీ ఆయన ఇస్తున్నాడా? లేదు. ఆరు వేలు కేంద్రం ఇస్తుంది. కనుక ఇది కూడా పోయినసారి వారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని వారు తప్పినట్టే. అదేవిధంగా వారు రైతులకి చెప్పారు, ప్రతి జిల్లాలో కూడా ఒక కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం చేస్తామని చెప్పి అన్నారు. ఎన్ని జిల్లాల్లో ఇవాళ కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం జరిగింది? మాట తప్పినట్టా కాదా? అదేవిధంగా జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అని అన్నారు, మరి ఇవాళ అది కూడా మాట తప్పినట్టా కాదా? అదేవిధంగా రైతులకి ధర స్థిరీకరణ నిధి అని చెప్పారు. మరి ఇవాళ చూసినట్లయితే ఏ ఏ మాత్రం కూడా రైతులకు అక్కడికి రానటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. మొన్న మిచాంగ్ తుఫాన్ వచ్చినా కూడా సరి అయినటువంటి రీతిలో రైతులకి పరిష్కారం ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మేము ప్రాజెక్టులన్నీ కూడా నిర్మాణం త్వరితగతిన చేస్తామన్నారు. పోలవరం ప్రాజెక్ట్ పరిస్థితి ఏమిటి? అన్నమయ్య గేట్లు కొట్టుకుపోతే కూడా అక్కడ ముప్పై ముగ్గురు మంది ప్రాణాలు కోల్పోయినా కూడా మూడు కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ అసలు రిపేర్ పనులు కూడా చేయలేనటువంటి పరిస్థితిలో మరి ప్రభుత్వం ఉంది. అంటే ఇంతకు ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వాగ్దానం తప్పినట్లా కాదా? అదేవిధంగా పదిహేను వేలు అమ్మోడి అన్నారు, కానీ చివరికి వచ్చేటప్పటికి తల్లుల బ్యాంకులు ఎంత వేస్తున్నారు? మూడున్న పదమూడు వేలు మాత్రమే వేస్తున్నటువంటి పరిస్థితి. కనుక ఇవన్నీ చూసినట్లయితే వారు ఒకదాని తర్వాత ఒకటి మేనిఫెస్టో, ఇంతకు ముందు మేనిఫెస్టో ఇచ్చినటువంటి వాగ్ వాగ్దానాలన్నీ కూడా వారు తప్పారు. కనుక ఇవాళ ఇవాళ ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి నేను తెలియజేస్తాను. కూటమి manifesto already super six Chandrababu Naidu గారు రిలీజ్ చేశారండి. ఇది జనసేనతో కలిపి వారు చేసినటువంటి మేనిఫెస్టో. భారతీయ జనతా పార్టీ ఏదైతే జాతీయ స్థాయిలో మేము మేనిఫెస్టో విడుదల చేశామో అది దాన్ని దీంతో పొందుపరిచి మేము ముందుకు వెళ్తాం.